హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి మా స్వాములు ఇరుముడు కట్టించుకుంటున్నారనమాట. ఇవాళకి 41 రోజు అయిపోయింది. ఇంకా ఉదయాన్నే పూజ చేసేసి అయ్యప్ప స్వామికి టెంకాయ కొట్టేసి ఇంకా బయలుదేరుతున్నారు. మనము అయ్యప్ప స్వామి దగ్గర భజనకి వెళ్ళినప్పుడు మనకి డబ్బులు తాంబూలంలో కొన్ని డబ్బులు పెట్టిస్తారు. అవైతే మర్చిపోకుండా తీసుకెళ్ళాలండి. అయ్యప్ప స్వామి దగ్గరికి తీసుకెళ్ళి ఆయన హుండీలో వేయాలా. ఇంకా ఉదయాన్నే మేము అయిపోయింది. ఇంకా స్వాములు బయలుదేరేటప్పుడు లిల్లీ పూల దండ వేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచే దండ వేసుకొని వెళ్ళాలా, తల్లిదండ్రులే వేయాలా ఫస్ట్. అందుకని చెప్పి మా అబ్బాయికి నేను వేసాను. మా పెద్ద స్వామికి ఏమన్నా వాళ్ళ అమ్మ వేసింది. ఇంకా స్వాములకి సైడ్న తగిలించుకునేది సంచి ఉంటుంది కదా, అయ్యప్ప స్వామి సంచి. ఇంకా ఒత్తి సంచితోటి పంపించకూడదు. అందుకని చెప్పి కొంచెము బియ్యము ఒక రూపాయి కాయను వేసి పంపిస్తామన్నమాట. ఇవి కొత్తగా తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే అందరికీ తెలుసు. మాల వేసుకొని వాళ్ళకి, కొత్తగా ఎవరైనా వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను. మా ఇంట్లో మా స్వామి వెళ్ళేటప్పుడైతే ఇట్లాగే చేస్తామండి. మా పెద్ద స్వామికి వచ్చేసి ఇది 14వసారి, మా అబ్బాయి ఏమన్నా ఇది రెండోసారి వేసుకోవటము. ఇంకా తల్లిదండ్రులకి మట్టుకి ఫస్ట్ దండం పెట్టుకునే వెళ్ళాలండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు. ఇంకా మా పెద్ద స్వామి వాళ్ళ అమ్మ నాన్నకి కాళ్ళకు దండం పెట్టుకొని అక్షింతలు వేయించుకొని వెళ్తున్నాను. తల్లిదండ్రుల ఆశీర్వాదం తప్పకుండా ఉండాలండి అయ్యప్ప స్వామి కాడికి వెళ్ళేటప్పుడు. ఇంకా మా అబ్బాయి కూడా చిన్నవాడే కదా, అందుకని చెప్పి నాయనమ్మ తాత ఆశీర్వాదం కావాలని దండం పెట్టుకుంటున్నాడు. ఎప్పుడైనా పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది మనకి మంచిదండి, ఎక్కడికి వెళ్తున్నా కూడా. ఇంకా మేమిద్దరం తల్లిదండ్రులు అని మాకు దండం పెట్టుకుంటున్నాడు మా అబ్బాయి. అక్షింతలు వేసేసి ఆశీర్వదించాము. ఇంకా బయలుదేరుతున్నారనమాట. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా ముందు నుంచే వెళ్ళాలన్నమాట. ఒక మనిషి పట్టుకొని వెనక్కి తీసుకొని వెళ్తారు.
ఇంకా వెనక్కి తీసుకెళ్ళిన తర్వాత ఇంటి ముందు స్వాములు వెళ్తా హారతి కర్పూరం పెట్టేసి ఇంటికి హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తారనమాట. ఇంకా కొంచెం పక్కకు వచ్చిన తర్వాత ఒక బిందెలో వాటర్ తీసుకొని కొంచెం పసుపు పూలు వేసి స్వాములకి వారు పోయాలన్నమాట. కాళ్ళు తడిచేట్టుగా స్వాముల కాళ్ళపైన నీళ్లు పోయాలి. అప్పుడు ఇంకా బయలుదేరి వెళ్ళిపోతారనమాట. దారిలో ఎవరైనా వారు పోసే వాళ్ళు ఉంటే పోస్తారు. ఇదంతా తెలియదు కొంతమందికి, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఇంకా ఇరుముడి కట్టించుకుంటున్నారు మా స్వామి వాళ్ళు. ఒకళ్ళైతే మెసేజ్ చేశారండి, మీరు ఇంట్లోనే పీఠం పెట్టారా, కలిపే పూజ చేశారా, డైలీ చేస్తారా అట్లాగే అని. కాదండి, అయ్యప్ప స్వామికి మాల వేసుకున్నప్పుడే మేము అయ్యప్ప స్వామి పటం పెడతాము ఇంట్లో. అయ్యప్ప స్వామి పటం పెట్టి 41 రోజు చేసిన తర్వాత స్వాములు వచ్చిన తర్వాత పొంగల్ పెట్టుకున్నాక మళ్ళీ ఆ పటం తీసేసి పైన పెట్టేస్తామన్నమాట. బట్టలు అన్నీ కలిపేసి. కొంతమంది ఖచ్చితంగా పటం పెట్టాల్సిందేనా అని అంటే అది మన ఇష్టం అండి. ఒక్కొక్కళ్ళు పటం పెట్టారంటండి ఇంట్లో. గుడికి 2 పూట్ల వెళ్ళి హారతి తీసుకొని వస్తారు. మా స్వామి అయితే వేసుకున్న కాడి నుంచి ఫస్ట్ నుంచి మేమైతే పటం పెట్టేసి పూజ చేస్తాము. అంతకుముందు అయితే మేము సపరేట్గా పెట్టేవాళ్ళము అయ్యప్ప స్వామి పటము. ఇప్పుడు ఏంటంటే పూజ మాకు కుదరక మేము పూజ చేసే దగ్గరే పెట్టేసి మొత్తం కలిపి పూజ చేస్తున్నాము. మాకు సపరేట్గా పెడతానికి ఇంట్లో కుదరదు అయ్యప్ప స్వామి పటం అనేది. ఇంకా పూజా మందిరంలోనే పెట్టేసి అందరి దేవుళ్ళకి ఒకే చోట పూజ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల అయిపోయిన తర్వాత ఆ పటం తీసేసి మళ్ళీ పైన పెట్టేస్తాము అయ్యప్ప స్వామి బట్టలు అన్నీ కలిపేసి. ఇంకా స్వామి అయితే ఇరుముడిలోకి అన్నీ వేసేసి ఇచ్చారు. మా పెద్ద స్వామి అయితే మా నెయ్యి పోసేసి టెంకాయ ఇది తీసుకెళ్ళి అయ్యప్ప స్వామి కాడ కొడతారనమాట. నెయ్యి మొత్తం తీసేసి ఒక టిఫిన్లో పోసేస్తారు. తీసి అయ్యప్ప స్వామికి అభిషేకం చేపించి మళ్ళీ వాళ్ళు ఆ నెయ్యి మనకే ఇస్తారు. పంతులు గారు అన్నీ కలిపి ఇరుముడిలో పెట్టేస్తున్నారు.
ఇరుముల్లో పెట్టేసి కట్టిన తర్వాత ఇంకా అందరూ స్వామికి బియ్యం వేస్తారనమాట. ఫస్ట్ తల్లి వేయాల బియ్యము ఇరుముడిలో. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయటానికి కుదరక తీయలేదండి. ఇంకా మా స్వామిది అయిపోయింది. ఇంకా మా అబ్బాయిది ఇరుముడు కట్టించుకుంటున్నాడు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో నాకు తెలిసిన వాటికే చెప్పానండి, ఏమైనా తప్పులుంటే నాకు తెలియదు. మేమైతే ఇట్లాగే చేస్తుంటాము. ఆవు నెయ్యి పోసే టెంకాయ కన్నీ ఇట్లా చాకు తోటి అంతా తీసేసి నీళ్ళన్నీ వంచేస్తారు గిన్నెలోకి, కొబ్బరి నీళ్ళన్నీ. తర్వాత ఇంకా పంతులు గారు దాని మీద టెంకాయ మీద కర్పూరం పెట్టేసి ఇస్తారనమాట. ఆవు నెయ్యి పోయమని. నెయ్యి కొబ్బరికాయ నిండా పోసి ఇవ్వాలి.
నిమ్మకాయ దాంట్లో పెట్టారు కదా, ఒక నిమ్మకాయ అయితే తీసుకొచ్చి మనకి ఇంట్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ మనమే తెచ్చుకోవాలి ఆ నిమ్మకాయ. నిమ్మకాయ తెచ్చుకొని మనం బీరువాలో పెట్టుకోవచ్చు అండి. వ్యాపారం చేసుకునే వాళ్ళైతే గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు. ఒక సైడు టెంకాయలు పెట్టేసి ఇంకా ఇరుముడికి అని చెప్పి కట్టేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే బియ్యం వేయటానికి ఇంకా ఫస్ట్ అయితే తల్లి వేయాల బియ్యం. భార్య అయితే వేయకూడదండి. భర్త ఇరుముడిలో భార్య అయితే బియ్యం అయితే వేయకూడదు, ఇంకెవరైనా వేయచ్చు అనమాట. ఇంకా స్వాములు బయటకు వచ్చి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్వాముల్ని వెనక్కి పట్టుకొని వస్తారనమాట. వచ్చిన తర్వాత గుడికి కూడా టెంకాయ దిష్టి తీసేసి టెంకాయ కొట్టేసి వెనక్కి తిరిగి చూడ.